నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా పోచారం ఐటీ కారిడార్ పిఎస్ పరిధి చౌదరిగూడ అనుబంధ గ్రామము మొత్తాల్లో కొందరు గుర్తు తెలియని దుండగులు భారీ చోరీకి పాల్పడ్డారు బైనగారి నాగభూషణం అనే వ్యక్తి ఇంట్లో తెల్లవారుజామున రెండు కోట్ల రెండు లక్షల నగదు ముప్పై ఐదు తులాల బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లిన దొంగలు ఇటీవలే భూమి అమ్మడంతో అడ్వాన్సుగా వచ్చిన రెండు కోట్ల రెండు లక్షల రూపాయల నగదును ఇంట్లో దాచిన నాగభూషణం పద్మ దంపతులు పోచారం ఐటీ సిపిఎస్ సిఐబి రాజువర్మ నేతృత్వంలో క్లూస్ టీం సహాయంతో వివరాలు సేకరిస్తున్న పోలీసులు మల్కాజిగిరి ఏసీపీ చక్రపాణి సంఘటన స్థలానికి చేరుకుని పర్యవేక్షించారు ఆర్టీఐ నైన్ న్యూస్ గట్కేసర్ కీసర డివిజన్ బ్యూరో రిపోర్టర్ తాల్కరాములు అనాడు అది ఒకటి ఉంది ఇక్కడ ఏను నాన్మల్ నరకై బారు ఉపాయం చేస్తే రైట్ లో రెండు ఎంత ఇస్తే ఇస్తే చేయాలంట అంటే ఎంత భావం అనేది ఇక్కడ నింసాయి గా అయితే సరే ఇందుకు వచ్చి మూడకట మార్నింగ్ అందరికి రోజు ఇక్కడ మనకు ఈ మత్తా విలేజ్ లో విలేజ్ తర్వాత ఈయన ఇంటి ఓనర్ ఇనా అయితే ఈయనకు ముగ్గురు పిల్లలు ఇద్దరు కొడుకులో ఒక అమ్మాయి ఉంది వీళ్ళంతా యుఎస్ లో ఉంటారు అబ్రాడ్ లో అయితే ఈయనకు మన శంకర్పల్లిలో ఒక ల్యాండ్ ఉంది ల్యాండ్ అమ్మితే డబ్బులు వచ్చాయని చెప్పేసి ఆ దానికి ట్రాన్సాక్షన్ సంబంధించి డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు అయితే రోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి నాకు మన నారపల్లిలో ఒక ఫామ్ హౌస్ ఉంది అక్కడ పోయి పాలు అంటే ఆవులు ఉన్నాయి నాకు ఆవులు పాలు బితకడానికి అని చెప్పేసి మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచేసి ఇల్లు భార్య ఇంట్లోనే ఉన్నది తర్వాత బయట నుంచి గడపెట్టేసి వెళ్ళాడు వెళ్ళిన తర్వాత అక్కడ పాలు బితకడానికి వెళ్ళిండు తర్వాత ఈ మళ్ళీ భార్య మార్నింగ్ లేచాక చూసుకొని డబ్బు తెచ్చిన ఈ ల్యాండ్ అమ్మిన డబ్బు బ్యాగ్ కనిపించట్లేదు అని చెప్పేసి మనకు కంప్లైంట్ ఇచ్చారు ఆ విషయమై మనం ఈరోజు క్లూస్ టీము తర్వాత మేము లోకల్ పోలీస్ విజిట్ చేయడం జరిగింది అన్ని మనం ఫింగర్ ప్రింట్స్ ఇట్లా వచ్చామని చెక్ చేశారు ఫింగర్ ప్రింట్స్ గురించి కూడా వెరిఫై చేస్తూ ఉన్నాము తర్వాత అమౌంట్ ఎంత వచ్చింది అనేది అన్ని కూడా క్లారిటీ లేదు దానికోసం వెరిఫై చేస్తూ ఉన్నాం బ్యాంక్ అధ్యక్షులు ఏమైనా అయినా తర్వాత ఇచ్చింది ఎవరు అవన్నీ వెరిఫై చేసి ఇందులో క్లూస్ తర్వాత సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి మనకు ఎన్ రూట్ల కెమెరాలు ఉన్నాయి అవి కూడా చెక్ చేస్తూ ఉన్నాము ఏం దొంగతనం జరిగిందా లేదా అనేది దాని గురించి మిస్ ఏం చేసిన తర్వాత కంప్లీట్ అయ్యాక మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం మీకు రెండు లక్షలు అంటున్నారు దాని క్లారిటీ లేదు ఈయన పెద్ద మనిషికి కూడా క్లారిటీ లేదు ఆయన తీసుకురాలేదు యాక్చువల్గా వీళ్ళ కొడుకు ఈ ల్యాండ్ డీలింగ్ చేశారు వాళ్ళతో చేసిన తర్వాత వాళ్ళ డ్రైవర్కి ఇచ్చేసి పంపించాడు అది అట్లే తీసుకొచ్చి బ్యాగ్ ఇక్కడనే పెట్టారట ఈయనకు తెలియదు పెద్ద మనిషికి తెలియదు ఆయనకి ఎంత ఉంది క్యాష్ ఏం సంగతి ఆయనకు తెలియదు ఆయనతో కొడుకుతో కూడా మాట్లాడుతున్నాం మేము మాట్లాడి తర్వాత కొన్న ఆయన కూడా ఎంత డబ్బులు ఇచ్చారు ఏంది దాని ట్రాన్సాక్షన్ అయింది ఎట్లా అయింది ఎన్ని డబ్బులు ఇచ్చారు అని దాని వెరిఫై చేసి దాన్ని ఫైనలైజ్ చేసి ఇన్వెస్టిగన్ చేస్తారు అక్కడే మన శంకర్ వాళ్ళంట వాళ్ళంట ఆయన కొడుకు రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా ఉందంట ఆయనకు తర్వాత ఐటీ బిజినెస్ కూడా చేస్తాడంట ఆయన కంపెనీ ద్వారానే చేశారు ఇది ఆ ట్రాన్సాక్షన్ ఏం జరిగింది అనేది అది వెరిఫై చేస్తా ఉన్నాం చేసి తర్వాత కంప్లీట్ అయిన చెప్తాను గోల్డ్ కూడా అక్కడనే పక్కన బెడ్రూమ్ లోనే అది ఉంది డ్రెస్సింగ్ టేబుల్ ఉంది డ్రెస్సింగ్ టేబుల్ పెద్ద మంచి ఆమె పెట్టిందంట అక్కడనే పెట్టిందంట అవి ఫింగర్ ప్రింట్స్ కూడా చెక్ చేస్తా ఉన్నాము అవన్నీ చూసి ఇన్వెస్టిగేషన్ చేస్తాం మేడం చేసాక చెప్తాం